నమస్కారం. మొన్న మధ్య ఒక విషయం చెప్పాను. దేశద్రోహులు ఎక్కడో కాదు, మన మధ్య మన చుట్టూతే ఉంటారని. మేధావులు అనుకునేటువంటి వాళ్ళల్లో ఒక బోగ్గాడి గురించి ఒకసారి చెప్తాను. వాడు ఏమంటాడంటే, సినిమా థియేటర్లో జాతీయ గీతం వస్తే లేచి నిలబడాలా, లేచి నిలబడి జాతీయ గీతం పాడకపోతే దేశభక్తి లేనట్ట, మేము దేశభక్తులము కాదా అని ఆడు క్వశ్చన్. ఒరే బోకా, నీకు విషయం చెప్తా నేను. జాతీయ గీత రాగానే చిన్న పిల్లాడి దగ్గర నుంచి వయస్సు మళ్ళిన ముసలి వారి వరకు అందరూ లేచి నిలబడతారు, ఓపుకున్నా లేకపోయినా సరే. మనం ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్లో జాతీయ గీత పాడేవాళ్ళం. తర్వాత తర్వాత నువ్వు ఎప్పుడు పాడేవాళ్ళ? కాలేజెస్లో పాడరు, మనకి జెండా వందనం ఉంటే వెళ్ళరు. మరి ఇంకెక్కడ చాలామంది మర్చిపోయారు కూడా. అటువంటి టైంలో ఈ జాతీయ గీత వస్తే మనకు గుర్తు వస్తుంది దేశం అనేది. ఇంకొక విషయం చెప్పిన, ఈ జాతీయ గీత పాడేటప్పుడు ఫస్ట్ నిలబడేది ఎవరో తెలుసా? చదువుకున్న వాళ్ళు కాదు. ఆ స్టార్టింగ్లో తక్కువ చైర్స్, తక్కువ రేట్ చైర్స్ ఉంటాయి చూసారా, వాళ్ళు లేచి నిలబడతారు ఫస్ట్. వాళ్ళకున్న బుద్ధి కూడా ఎదవకలేదు. ఇది చెప్తాడు. కనీసం ఆ సినిమా 2.5 గంటల సినిమా టైంలో ఒక్క 52 సెకండ్లు, అంటే కనీసం ఒక నిమిషం కూడా పట్టదు. ఒక్క నిమిషం కేటాయించడానికి కూడా సమయం లేనట్టి పనికి మాలిన నా కొడుకులు, దుర్మార్గులు. ఒకట్రా బాయ్, నీకు కీళ్ళ నొప్పులు లేకపోతే ఇంకేదో ప్రాబ్లమ్స్ ఉంటే నిలబడకు. ఎవడు నిలబడమనలా, ఎవడో వచ్చి మమ్మల్ని లేగు లేగు బాబా అని ఎవడో లేపడు. మాకు మేమే గౌరవంతో లేస్తాం, జాతీయ గీత పాడతాం. నీకు రాలేదా మూసుకుని నుంచో, నుంచోకపోయినా పర్లేదు నువ్వు, కానీ మా అందరికి ఇష్టం జాతీయ గీత వస్తే మాకు ఇష్టం. తీసేస్తే అడుగుతాం కావాలని, ఉంటే ఉండు, లేకపోతే బయటకు తోపేయి థియేటర్లోంచి. జాతీయ గీత అయిపోయిన తర్వాత రా. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కోతలు కూసారనుకో ఎవడైనా, అదే విధంగా సమాధానం చెప్తున్నాం. సో కాల్డ్ ఎవరైతే స్వయం ప్రకటిత మేధావులు ఉంటారో వాళ్ళందరికీ కూడా నిలబడి జాతీయ గీత పాడితేనే దేశభక్తి ఉన్నట్టు. ఇదేరా కరెక్ట్.